అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని యాభై తొమ్మిదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని యాభై తొమ్మిదవ శ్లోకం. స్ఫురద్గండాభోగప్రతిఫలితతాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్య ద్రుహ్యత్యవనిరథమర్కేందుచరణం మహావీరో మారః ప్రమథపతయే సజ్జితవతే. ఈ శ్లోకము యొక్క అర్థమేమిటంటే, అమ్మా, అటూ ఇటూ ఊగుతున్న నీ కర్ణాభరణముల ప్రకాశము నీ చెక్కిళ్లపై పడి అద్దములోని ప్రతిబింబము వలె ప్రతిఫలిస్తోంది. దీనినే రథముగా చేసుకుని మన్మధుడు ఈశ్వరుని మోహింపచేసి ఆయనపై యుద్ధాన్ని ప్రకటించాడు. అయితే భూమినే రథముగా చేసుకున్న ఈశ్వరుడు ఈ మాయకు లొంగుతాడా? తల్లి, అద్దాలలాగా మిలమిలా మెరుస్తున్న నీ చెక్కిళ్ల యందు ప్రతిబింబిస్తున్న నీ చెవుల కమ్మల జంట కలిగిన నీ ముఖము మన్మధుడధిరోహించిన నాలుగు చక్రాలు గల రథంలాగా కనిపిస్తోంది. ఈ రథాన్ని అధిరోహించి మన్మధుడు భూమిని రథంగా, రవిచంద్రులను చక్రాలుగా చేసుకుని త్రిపురాసురులతో యుద్ధం చేసిన త్రిపురాంతకునితో యుద్ధానికి సిద్ధమవుతున్నాడు. రేపు అరవయవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.